అన్ని బ్రాండెడ్ మొబైల్స్, బ్రాండెడ్ టీవీలు ఒకే ధరలో ఒకే చోట లభించే showroom Simhadri mobile world, Jangareddygudem.
Travel tickets reservation, నగదు లావాదేవీలు, ఆధార్ మరియు నూతన పాన్ కార్డ్, నూతన పాస్పోర్ట్ ఇలా అన్ని రకాల సర్వీసులకు Bhaskar travels, Pratibha school road, జంగారెడ్డిగూడెంలో సంప్రదించండి.
Smart TV news కి స్వాగతం. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడన ప్రభావం వల్ల తెలుగు రాష్ట్రాలు వర్షాలతో తడిసిముద్దయ్యాయి. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో, దక్షిణాది రాష్ట్రాల్లో నైరుతి రుతుపవనాలు చురుగ్గా ఉండడం వల్ల కేరళ తీరంలో ఉపరితల ద్రోణి బలపడింది. దీని కారణంగా అరేబియా సముద్రంలో తుఫాను ఏర్పడడం వల్ల నేటి నుంచి ఐదు రోజుల పాటు తెలుగు రాష్ట్రాల్లో తేలికపాటి నుంచి ఓ మోస్తారు వర్షాలు పడే ఛాన్స్ ఉందని వాతావరణ శాఖ తెలిపింది. ఏలూరు జిల్లాలో బుధవారం ఏకతాటిగా వర్షం కురిసింది. ఏజెన్సీల వర్షం కారణంగా కొండవాగులు పొంగి పొర్లాయి. దీంతో కరాటం ఎర్రకాలువ జలాశయానికి వరద నీరు చేరుతుంది. దీంతో మరొక మారు గేట్లు తెరిచి నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు. తెలుగు రాష్ట్రాల్లో బుధవారం నుంచి పలు జిల్లాల్లో భారీ వర్షాలు పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ వెల్లడించింది. ప్రస్తుతం నైరుతి రుతుపవనాలు, ద్రోణి ప్రభావం రెండు రాష్ట్రాలపై పడనున్నట్లుగా ఐఎండీ తెలిపింది.